Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనం కంచి కాటన్ శారీస్ అయితే చూద్దామండి. సమ్మర్కి మంచిగా ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు, సమ్మర్కి మామూలుగా డైలీ యూస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా ఫంక్షన్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫంక్షన్ వేర్కి యూజ్ చేసుకునే లాంటి కంచి కాటన్ శారీస్ అయితే ఇవాళ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు మనం ఈ షాప్ ఏంటంటే శ్రీ రేణుకా శారీస్ అనమాట. అండ్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అసలు కంచి కాటన్లో ఇన్ని శారీస్ ఏ షోరూంలో కూడా మీరైతే చూడరు. సో అన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ అన్ని మోడల్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి Sri Renuka Sarees P V T market second floor అండి. షాప్ నెంబర్ వచ్చి టూ వన్ జీరో అండి, రెండు వందల పది. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి. కంచి కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి కంచి కాటన్ అండి. మనకి ఇది కంచి కాటన్లో మనకి గద్వాల ప్యాటర్న్ అండి. మన ఇది ఇది గిట్ల మనకి ఇది మంచి రన్నింగ్ ఐటమ్ అండి మనకు వచ్చేసి.
ఓకే, సేమ్ ఇది కూడా గంగా జమున బార్డర్స్ వచ్చేస్తున్నాయి.
గంగా జమున బార్డర్ వస్తుంది, ఆ టెంపుల్ ఇట్లా వస్తుంది మనకి ఇందులో. ఇది
కింద బ్లూ కలర్ లో ఇచ్చేసారు అండ్ పైన వచ్చేసి పింక్ కలర్ అయితే వచ్చేస్తుంది.
పింక్ కలర్ బార్డర్ వస్తుంది.
అండ్ మళ్ళీ టెంపుల్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. ఇది అంతా థ్రెడ్ వర్క్ తో వస్తుందండి.
అవునండి, మనకి ఇందులో బూటా గిట్ల వస్తుంది మనకి వచ్చేసి బూటా గిట్ల.
ఓకే,
ఏంటంటే ప్లేన్ కానీ ఈ మధ్య చాలా మంది కస్టమర్ ఏంటంటే బూటానే బాగా అడుగుతారు,
అవును.
బూటా బాగా అడుగుతారు అనమాట. ఇది పళ్ళు అండి మనకు వచ్చేసి. ఇది పళ్ళు వస్తే బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మనకి.
ఓకే
ప్రతి ఒక్క సారీలో బ్లౌజ్ ఉంటుందండి మనకు వచ్చేసి.
ఓకే, బ్లౌజ్ ఉంటుంది బట్ రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ వస్తుంది మనకి వచ్చేసి. దీని ప్రైస్ ఫోర్టీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి మనకు వచ్చేసింది.
ఓకే,
లేదు మీరు స్టోర్కి వచ్చినా ఏం లేదండి చూపిస్తామండి, అట్లనే ఏం లేదండి. ఇందులో ఈ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి ఇందులో గిట్ల మనకి. ఇందులో కొన్ని డబల్
అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి.
మీకు రీసేలర్స్ కావాలన్నా కానీ ఉంటుందండి, ఆ ఆప్షన్ గిట్ల ఉంటుంది మనకు వచ్చేసి.
ఓకే, రీసెల్లర్స్ కావాలన్నా కానీ బల్క్ లో తీసుకుంటే వేరే ప్రైస్ లో ఇచ్చేస్తారు.
చూపిస్తామండి, ఇచ్చేస్తామండి.
ఓకే
కొన్ని ఏంటంటే ఇదేంటంటే బాగా రన్నింగ్ ఐటమ్ కాబట్టి డబల్ సెట్ తెప్పించినామండి ఇది వచ్చేసి.
ఓకే,
ఇవి కలర్స్ అండి ఇందులో వచ్చేసి మనకి.
అడుగుతారు కాబట్టి కలర్స్ అడుగుతారు కదా చాలా మంది, కొంతమంది డార్క్ కలర్స్ బాగా అడుగుతారు.
అవునండి, బాగా రన్నింగ్ ఐటమ్ కదా అది. ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి. కంచి కంచి కాటన్లో కంచి బార్డర్ వస్తుంది మనకి, బిగ్ బార్డర్, కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది మనకి.
బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఓకే, అందరూ చిన్న బార్డర్స్ ఇష్టపడరు, కొంతమంది పెద్ద బార్డర్స్ అడుగుతారు కాబట్టి
అవునండి, పైన చిన్న బార్డర్ వస్తుంది, మీడియంలోకి వచ్చేసి
పైన చిన్న బార్డర్, కింద అయితే పెద్ద బార్డర్ వచ్చేస్తున్నారు.
అవునండి. ఇది
ఇది కూడా మొత్తం థ్రెడ్ వర్కేనండి.
అంతా ప్యూర్ హ్యాండ్లూమే మేడం మనం వచ్చి శారీ మొత్తం వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుంది మనకి.
ఓకే, పెద్దవాళ్ళకి కాబట్టి జరీ ఇష్టపడని వాళ్ళు ఇలా థ్రెడ్ వర్క్స్ తీసుకోవచ్చు, మెత్తగా ఉంటాయి.
థ్రెడ్ వర్క్స్ బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఇది పళ్ళు అండి మనకు, పళ్ళు అనేది లైన్స్ వస్తుంది మనకి, బ్లౌజ్ బూటా వస్తుంది, బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి.
ఓకే, రన్నింగ్ వచ్చేస్తుంది ప్లెయిన్.
ఈ సారీ ప్రైస్ అండి?
దీని ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి మనకు వచ్చేసి.
Fourteen hundred.
Fourteen hundred ఉంటుంది. ఇదేంటంటే హండ్రెడ్ హండ్రెడ్ పాయింట్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే
ఇది పిండినా కొద్దీ చీరలో మంచిగా అవుతుంది మనకి.
ఓకే
ఇవి ఇందులో కలర్స్ అండి మనకు కొంచెం బార్డర్ కొంచెం చేంజ్ అవుతుంటుంది. ఇది
ఓకే. ఈ బార్డర్ కూడా బాగుందండి.
డిఫరెంట్ బార్డర్ అండి మనకు వచ్చేసి.
ఇందాక పీకాక్స్ లో చూసాము, ఇప్పుడేమో టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది.
అవునండి,
అండ్ ఇక్కడేమో ఎలిఫెంట్స్ వస్తున్నాయి. ఎలిఫెంట్స్ పీకాక్స్ రెండు కాంబినేషన్ లో ఉన్నాయి. ఇదంతా కంచి బార్డర్ లాగా ఉంది చూడడానికి, బట్ ఇదంతా థ్రెడ్ వర్క్, హ్యాండ్లూమ్ కాబట్టి.
అంతా థ్రెడ్ అండి హ్యాండ్లూమ్.
ఓకే
ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి వచ్చేసి. ఇది ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు చూపిస్తామండి ఇది, ఎందుకంటే సమ్మర్ కదా, ఎమ్మటే అయిపోతుంది మనకి.
ఓకే, సమ్మర్ కోసం స్పెషల్ గా అన్నమాట.
స్పెషల్గా తెప్పించామండి మనం వచ్చేసి.
కానీ మనం షోరూమ్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంత కలెక్షన్ అయితే ఉండదండి ఇలాంటి కంచి కాటన్ శారీస్ లో. అండ్ ఇంకా చిన్న బార్డర్స్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే ఉంటున్నాయి. అండ్ ఇలాంటి బార్డర్స్ వస్తే మాత్రం షోరూమ్స్ లో three thousand three thousand five hundred అయితే ఉంటాయి. బట్ ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి అన్నమాట.
కంచి కాటన్లో కంచి బార్డర్ వస్తుంది మనకు. ఇదే జరీ బార్డర్ వస్తుంది మనకు.
ఓకే, జరీలో వస్తుంది.
జరీ ఏంటంటే ఫంక్షన్కైనా, చిన్న చిన్న ఇంటి ఫంక్షన్కైనా కానీ సమ్మర్కైనా ఏ ఆ రెండు యూజ్ వస్తుంది మనకి.
అవును, పెద్ద వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఇది ప్యూర్ జరీ మేడం అందులో వచ్చేసి మనకి ఇది.
స్మూత్ గా ఉందండి బార్డర్ వచ్చేసి. ఓకే, ప్యూర్ అన్నమాట.
మొత్తం శారీ మొత్తం బూటా వస్తుంది మనకు వచ్చేసి. ఇది ఏంటంటే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే కాబట్టి ఇంట్లో పెళ్ళిళ్ళకైనా బాగా కట్టుకోవచ్చు.
పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళకి కూడా బాగుంటాయండి.
మనకి ఏంటంటే సిల్వర్ వస్తుంది ప్లస్ గోల్డ్ వస్తుంది మనకి. అది కంచి బార్డర్ వస్తుంది మనకి, కొత్త డిజైన్ అనమాట అది
అవును, ఇప్పటి వరకు థ్రెడ్ బార్డర్స్ చూసాము. అండ్ ఇప్పటి నుంచి కంచి బార్డర్స్ అయితే చూద్దాము. జరీలో వచ్చేస్తున్నాయి.
జరీలో వస్తుంది.
శారీ అంతా బుటాస్ వచ్చేస్తుంది. పైన చిన్న బార్డర్ ఇస్తున్నారు అండ్ కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ అయితే వస్తుంది. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయండి మనకు వచ్చేసి. ఇది ఇది ఒక కలరు బ్లాక్,
ఆరెంజ్ కి మెరూన్ కలర్ అండ్ బ్లాక్ కి డార్క్ పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది.
కొంచెం బార్డర్ కొంచెం చిన్నగా వస్తుంది ఇందులోని. అవి ఏంటంటే కలర్స్ తక్కువ వచ్చినాయి మనకి.
ఓకే, కొంతమంది చిన్న బార్డర్స్ కూడా అడుగుతారండి.
ఇవి ఇది ఇవి ఇందులో ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి.
ప్రైస్ ఎంత అన్నారు?
ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
Fourteen hundred free shipping. Okay
ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి మనకు వచ్చేసి. కంచి కాటన్లో ఏంటంటే గ్యాప్ బార్డర్ వచ్చి, జరీ బార్డర్ వచ్చి, గ్యాప్ బార్డర్ వచ్చి ప్లస్ చెక్స్ వచ్చి బూటా వచ్చిందండి.
okay, zari border లో గ్యాప్ బార్డర్ వస్తుంది.
మనకి మూడు ఆప్షన్స్ వస్తాయి మనకి ఇందులో ఇట్లా.
ఓకే,
ఇది వచ్చి రీజనబుల్ ప్రైస్ అండి మనకు వచ్చేసి అమ్మేసాను మనకి ఇక్కడ.
ఇదంతా శారీ అంతా చెక్స్ వస్తుంది.
శారీ మొత్తం చెక్స్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ ఇట్లా వస్తుంది మనకి. ఇది ఇది పళ్ళు అండి మనకు వచ్చేసి. ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి మనకు వచ్చేసి. పళ్ళు అనేది లైన్స్ వస్తుంది ప్లస్ బూటా ఇట్లా వస్తుంది మనకి వచ్చేసి.
ఓకే, ఇది కూడా గంగా జమున బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ గంగా జమున బార్డర్ బాగా రన్నింగ్ ఉంటుంది మనకి.
పైన బార్డర్ వచ్చేసి ఇట్లా లైట్ ఆరెంజ్ కలర్ లో వస్తుంది.
లైన్ ఇలా వస్తుంది.
ఓకే, గ్యాప్ బార్డర్ అన్నమాట.
గ్యాప్ బార్డర్ వచ్చేసి మన కంచి బార్డర్ అనేది వస్తుంది మనకు. పళ్ళు అనేది చెక్స్ వస్తుంది మనకి ఇందులో. ఇది పళ్ళు అనేది చెక్స్ వస్తుంది, ఇట్లా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది చెక్స్ వస్తుంది.
బ్లౌజ్ అనేది చెక్స్ ఇస్తున్నారు. బ్లౌజ్
ఇది ఇలా మంచి ఐటమ్ మేడం. ఇదిలో బాగా రన్నింగ్ ఐటమ్. గంగా జమున అంటే చాలా ఫేమస్ అండి మనకు వచ్చేసి.
ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి మనకు వచ్చేసి.
fourteen fourteen hundred.
Fourteen hundred free shipping వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దామండి, number of colours ఉంటాయి ఇందులో గిట్ట మనకు.
Okay, colours చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇందులో మనకు రెండు కలర్స్ సేమే కానీ అన్ బార్డర్స్ వేరే వస్తుంది మనకి.
బార్డర్స్ చేంజ్ అవుతుంది. ఓకే,
కొన్ని అలా వస్తాయి, కొన్ని ఇలా ఇట్లా వస్తాయి అనమాట మనకి. ఇది వచ్చేసి
దీనికి సేమ్ బార్డర్ ఇచ్చారు. కొన్ని గంగా జమున వస్తున్నాయి, కొన్ని ఏమో సేమ్ బార్డర్స్ వస్తున్నాయి.
సేమ్ వస్తాయండి మనకి. ఇందులో ఇందులో గిట్ట మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకు వచ్చేసి. ఇందులో కూడా కొన్ని ఒక ఒక ఐదారు మనకు ఒకటి రెండు మూడు అయినా ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి మనకి.
అవును.
యాక్చువల్ ఇంగ్లీష్ కలర్స్ రావు మనకి, ఎంతసేపు డార్క్ కలర్సే వస్తాయి మనకి ఇందులో ఇట్లా.
ఓకే,
ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి. ఇంకా సేమ్ అంతే అన్ని అన్నిటికి ఒకటి ఒకసారి ఒకసారి శాంపిల్ చూపిస్తే అన్నిటి అంత సేమే ఉంటుంది అండి.
మళ్ళీ దీనికి సేమ్ బార్డర్ ఇచ్చేసారు.
ఇది ఈ కాటన్ చీరలు కదా, ఇలా వస్తాయి మనకి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇవే కలర్స్ అండి మనకు వచ్చేసి ఇందులో వచ్చేసి.
ఓకే,
ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి మనకి. కంచి కాటన్లో మనకు వచ్చేసి లైన్స్ బార్డర్, లైన్స్
బార్డర్ అయితే చాలా బాగుందండి.
మంచి కలర్ అండి మనకి.
కట్టుకుంటే కూడా గ్రాండ్ గా ఉంటది ఇది.
ఇది పాడి మనకి చిన్న చిన్న ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకైనా బాగుంటుందండి మనకు వచ్చేసి.
అవును.
డైలీ వేర్ గిట్ట బాగుంటుందండి మనకి ఇళ్ళలో కట్టుకోవడానికి. ఏంటంటే జరీ ఏంటంటే ఖరాబ్ అవుతుంది అంటారు చాలా మంది. ఏంటంటే జరీ ఫోల్డ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది, ముడతలు వస్తుందని చెప్పి. కానీ Kanchi cotton number one quality అండి మనకు వచ్చేసి.
Pure handloom కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
pure హ్యాండ్లూమ్ ఉంటుంది మనకు, ప్రాబ్లమ్స్ ఏమి ఉండదండి మనకు వచ్చేసి.
ఓకే
పళ్ళు అనేది మనకు లైన్స్ వస్తుంది ఇది ఒకటి.
ఓకే,
బ్లౌజ్ అనేది రన్నింగే ఉంటుంది మనకి. ఇక అన్ని చీరలకు అదే ఒకటి వస్తుంది.
అంతా వచ్చేసింది. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
thirteen hundred.
Thirteen hundred only.
Okay
ఇప్పుడు దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా చెప్పాను కానీ థర్టీన్ హండ్రెడ్ అండి మనకు వచ్చేసి.
ఓకే ఓకే,
ఇందులో
చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి శారీస్ అండి ఇవి. ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
యాష్ కలర్కి ఎల్లో వచ్చింది అండ్ మళ్ళీ పైన వచ్చేసి మెరూన్ వస్తుంది. గంగా జమున బార్డర్ అన్నమాట ఈ శారీకి.
ఇది ఇలా మంచి ఐటమ్ అండి మనకి. ఏంటంటే ఇప్పుడు జరీ పార్టీ వేర్ ఇంట్లో ఫంక్షన్ కైనా బాగుంటుంది అండి మనకి.
అవును, బాగుంటాయండి.
ఇది ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా మనకు షిప్పింగ్ చేస్తాం మనం.
ఇది చూడండి, చాలా మంచి శారీ ఇది. మంచి గ్రీన్ కలర్ కి మెరూన్ అయితే వచ్చేసింది. అండ్ పైన కూడా ఇదే కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. చాలా గ్రాండ్ గా ఉంటది ఇది కట్టుకుంటే.
ఇందులో మనం కలర్స్ చూద్దాము. ఇందులో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి. ఇది ఏంటంటే ఉగాదికి మనకు స్టార్టింగ్ కదా మేడం, ఇప్పుడు ఉగాది ఉగాది వస్తుంది కదా ఇప్పుడు అట్లా పర్పస్
అవునండి, ఇది కూడా చాలా బాగుందండి. బ్లూ కి పింక్ కలర్.
ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవి మాత్రం రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. కంచి బార్డర్ లో వచ్చినాయి కదా, చాలా బాగున్నాయి.
ఇందులో కూడా మంచి కలర్స్, ఇది ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి. ఒకటి అయిపోయింది మేడం. మనకు ఈ- ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ మనకి. ఇప్పటిదాకా మనకు బూటీస్ ఇది ప్లేన్ వస్తుంది మనకి. అది సేమ్ అదే బార్డర్ వస్తుంది, ప్లేన్ వస్తుంది మనకి.
ఓకే ఓకే, కంచి బార్డర్ లోనే ప్లెయిన్.
ప్లేన్ వస్తుంది మనకి, విత్ బ్లౌజ్ ఇట్లా ఉంటుంది మనకి ఇందులో వచ్చేసి.
ఓకే
ఇది ప్లేన్ వచ్చింది కాబట్టి ఇందులో బూటా రాలే మనకి. బూటా వస్తే ఇందులో బూటా ఇట్లా వస్తుంది మనకి, బూటా వస్తుంది.
ఓకే, పళ్ళులో కూడా బూటా ఇచ్చేసేవాళ్ళు.
బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుంది మనకి.
ఓకే,
శారీ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది మనకి.
బ్లౌజ్ అదే కలర్ ఇస్తారు.
ఇది ఏంటంటే పట్టు లెక్క కాదు మనకి. పట్టు అయితేనే మంచి ఏ కలర్ ఉంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. అవును,
ఇది రన్నింగ్ వస్తుంది మనకి. ఇందులో కలర్స్ అనేది త్రీ కలర్స్ ఉన్నాయండి మనకి.
మనం కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళు కాబట్టి రూబీస్ కానీ అలాంటివి వేసుకొని కాటన్వి చాలా ఉంటాయి కదా.
వేరే వేరే వేసుకోవచ్చు అండి మనకి. ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి ఇందులో అయితే వచ్చేసి
Okay, price
price.
twelve hundred.
అవునండి.
ఓకే,
ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి మనకు వచ్చేసింది. కంచి కాటన్లో కొత్త బార్డర్ అండి, మీనా బూటా ఇట్లా వస్తుంది మనకి ఇందులో. ఇది మీనా బూటా వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది, ప్లస్ టెంపుల్ ఇట్లా వస్తుంది మనకి.
గ్యాప్ బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
ఇది ఇది సన్న చెక్స్ వస్తుంది మనకి ఇది వచ్చేసి.
ఓకే, శారీ అంతా చిన్న చెక్స్ ఇచ్చేసారు,
చిన్న చెక్స్ వస్తుంది మనకి.
పైన చిన్న బార్డర్ వస్తుంది. అండ్ ఈ బార్డర్ లోనే సింగిల్ బార్డర్ అయితే పైన వస్తుంది. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ లో టూ డబల్ బార్డర్స్ వస్తున్నాయి. And with temple border small checks.
అవునండి. ఇది ఇందులో మంచి ఐటమ్ అండి, బాగా రన్నింగ్ ఉన్న ఐటమ్ అండి మనకి వచ్చేసి.
ఓకే,
పళ్ళు అనేది ఇలా వస్తుంది మనకి. ఇది ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది చెక్స్ వస్తుంది ఐటమ్ అండి మనకి ఇట్లా. ఇది ఇప్పుడు సమ్మర్ కదండి, మంచిగా తెప్పించామండి మొత్తం మనకి ఇది. ఇందులో కలర్ చూద్దామండి. దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి మనకు వచ్చేసి, Free shipping వస్తుంది.
fourteen hundred free shipping. Okay,
పళ్ళు అనేది లైన్స్ వస్తుంది, లైన్స్ వస్తాయి
పళ్ళు లైన్స్ వచ్చేస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూద్దాము.
మనకి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకు వచ్చేసి.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అన్నమాట, fourteen hundred plus free shipping లో కాబట్టి.
దీని ప్రైస్ వచ్చి ఫోర్. ఇక్కడ స్టోర్కి వచ్చిన అదే రేట్ ఉంటుంది, అదే రేట్ ఉంటుంది మేడం మనకు వచ్చేసి.
ఓకే, చూడండి మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి.
ఇందులో ఇందులో కలర్స్ చాలా వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్త నిన్ననే వచ్చినాయి, ఈ రోజు వచ్చినాయి కదా స్టాక్ మొత్తము.
ఓకే,
ఏంటంటే అక్కడ బెయిల్ చెప్తూనే ఉన్నా, మీరు వచ్చారని చెప్పి మీకు చూపిస్తున్నాను నేను అంతే.
చాలా బాగున్నాయండి కలర్స్ అయితే దీంట్లో.
యాక్చువల్గా ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత పెడదాం అనుకున్నా.
ఓకే,
ఇక ఏంటంటే కస్టమర్ చాలా మంది అడుగుతారు అని చెప్పి ఇక కాటన్ సారీస్ అని చెప్పి ఇక అట్లా పెట్టాల్సి వచ్చిందండి.
సమ్మర్ కదా, బాగా అడుగుతున్నారు కస్టమర్స్.
ఇది ఏంటంటే మనకు పెళ్ళిళ్ళకైనా బాగుంటుందండి, ఇంట్లో కట్టుకోవడానికైనా బాగుంటుంది.
అవును, అదే అంటున్నా, చాలా బాగున్నాయి ఇవి. గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి, కాటన్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి కలర్స్ అండి మనకు. ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి మనకు వచ్చేసి. కంచి కాటన్లలో మనకు వచ్చేసి జరీ గోల్డ్ జరీ వస్తుంది, ప్లస్ సిల్వర్ వస్తుంది మనకి. ఇది డిఫరెంట్ అనమాట, మనకు కాపర్లో వస్తుంది మనకి డిఫరెంట్ మనకు వచ్చేసింది.
ఓకే, అంటే కాపర్ లో వచ్చింది ఇది. కాపర్ జరీ.
ఏంటంటే ఇప్పుడు గోల్డ్ వచ్చిన కాపర్ వస్తుంది మనకి.
అవును,
మీకు ఇక్కడ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది,
ఇప్పుడు కాపర్ బార్డర్స్ కూడా ట్రెండింగ్ లో ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉంటుంది మనకి.
పైన చిన్న బార్డర్ వస్తుందా?
అవునండి,
శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది అండ్ మధ్యలో బుటాస్ వస్తున్నాయి.
సారీ మొత్తం చెక్స్ వస్తుంది మనకి, బార్డర్ అనేది పెద్దగా వస్తుంది. మనం ఫస్ట్ చూస్తే సన్న చెక్స్ చూసినాం, చిన్న చెక్స్.
అవును, మీడియం చెక్స్.
ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, మీడియం, మరి అంత పెద్దగా కొంచెం ఉంటుంది మనకి.
ఓకే, ఫస్ట్ మనం పెద్ద చెక్స్ చూసాము, చిన్న చెక్స్ చూసాము, ఇది మీడియం చెక్స్ లో.
మీడియం చెక్స్ వస్తుంది. ఎందుకంటే కస్టమర్ ఎట్లుంటారంటే అన్ని విధాలు అడుగుతారని చెప్పి ఆలోచనతో అన్ని తెప్పించాం.
కొంతమంది చిన్న చెక్స్ ఇష్టపడతారు, కొంతమంది పెద్ద చెక్స్ ఇష్టపడతారు.
అట్లా అలా అని తెప్పించామండి మనకి. ఇది పళ్ళు అనేది మనకు లైన్స్ వస్తుంది, ప్లస్ బూటా వస్తుంది, ప్రతి ఒక్కసారికి ఇలా వస్తుంది.
ఓకే ఓకే
బ్లౌజ్ అనేది చెక్స్ వస్తుంది, మనకు బూటా వస్తుంది, ఇలా చెక్స్ వస్తుంది మనకి, హ్యాండ్స్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే, చెక్స్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది. ఓకే,
మనం ఇందులో కలర్స్ చూద్దామని. ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి అని మనకి ఇందులో ఇట్లా. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి మనకు వచ్చేసి.
sari price fifteen hundred, free shipping.
Fifteen hundred free shipping వస్తుంది మనకి.
Okay,
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్, పెద్ద బార్డర్.
ఎందుకంటే ఇది పెద్ద బార్డర్ కదా కొంచెం.
అవునండి, ఇందులో ఇట్లా మనకు స్టాక్ బాగా వచ్చింది మన కంచి కాటన్ అంటే. ఇది
ఓకే, ఈ కలర్ చూడండి చాలా బాగుంది.
కంచి పైన ఈ రేట్ వస్తుందా డౌట్ అండి మీకు ఇది.
అదే అక్కడికి వెళ్తాం కానీ అక్కడ చాలా ప్రైజెస్ చెప్తారు.
అవునండి, మనకి ఏంటంటే రీజనబుల్ రేట్ అండి. శ్రీ రేణుకా సారీస్ అంటే బాగా చాలా
డైరెక్ట్ తెప్పించుకుంటారు కాబట్టి మీరు హోల్సేల్ ప్రైజెస్ లో కస్టమర్స్ కి ఇస్తున్నారు.
హోల్సేల్ ప్రైస్ కస్టమర్కి ఇస్తాను
కానీ ఇన్ని మోడల్స్ కూడా ఎవరి దగ్గర అవైలబుల్ గా ఉండవండి.
ఉండవండి. మనకి ఏంటంటే ఏ ఐటమ్ అయినా కానీ అన్ని ఐటమ్స్.
ఏ ఐటమ్ చూసినా కానీ ఇక్కడ శ్రీరేణుకా సారీస్ లో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వేస్తారు.
అవునండి, మనకి ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి వచ్చేసి.
చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
మీకు డబల్ కావాలంటే డబల్ సారీస్ ఉంటాయండి మనకు కొన్ని ఇందులో ఇట్లా
ఓకే, సేమ్ కలర్ డబల్ కావాలన్నా కానీ దొరుకుతాయి.
దొరుకుతాయి. అంటే మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకే చూస్తాం.
ఓకే, అదే
ఏంటంటే ఎక్స్ట్రా తెప్పి నీకు ఉండదు. ఎందుకు తెప్పి నీకు ఉండదు అంటే మేము తెప్పించే అంటే బేల్ బేల్ లెక్క తెప్పిస్తాను అండి. ఏంటంటే ప్రతి ఒక్కసారి కానీ తెప్పి అంటే కుదిరిన పని అది.
హోల్సేల్ ప్రైజెస్ లో ఇవ్వాలంటే అలాగే తెప్పించుకోవాలి కదా మరి, తప్పదు.
ఎందుకంటే ఒక్కసారి తెప్పించి షిప్పింగ్ చార్జ్ ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి మన కాటన్ చీరకు అంత రేట్ ఉంటుంది మాకు. ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి ఇందులో.
ఓకే,
ఇవి కలర్స్ అండి మనకు వచ్చేసి.
చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో అసలు.
ఈ ఐటమ్ వచ్చి కంచి కాటన్ అండి. ఈ కంచి కాటన్ కొత్త డిజైన్ అండి మనకి ఇది.
చాలా బాగుంది డిజైన్.
ఇది కొత్త డిజైన్ మనకి ఇది వచ్చేసి
అటు చెక్స్ కాదు, అది కాకుండా థ్రెడ్ తో ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు.
బూటా. అవునండి, శారీ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మనకి.
శారీ అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇట్లా ఇలా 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 వస్తుంది మనకి.
ఓకే,
బార్డర్ మనకు చిన్న బార్డర్ వస్తుంది, మీడియం వస్తుంది, మరి పెద్దగా ఏముండదు, జరీ బార్డర్ వస్తుంది మనకి.
జరీ బార్డరే, ఎలిఫెంట్స్ వచ్చేసి అలా వచ్చేసింది. పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది.
అవునండి, మరి సేమ్ వస్తుంది మనకి. ఇది పళ్ళు లైన్స్ వస్తుంది మేడం ఇందులో మనకు వచ్చేసి.
ఓకే
బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చిందండి మనకి. ఇదేంటంటే అంతకుముందుకు బుట్ట చేస్తారు చూసిన కదా, దీనికి బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసింది
ఓకే, ఇది హ్యాండ్ వర్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారు.
బ్లౌజ్. మన హ్యాండ్స్కి ఇట్లా మనకి ఇలా వస్తుంది మనకి. ఇది ఇలా కొత్త ఐటమ్ అండి మనకు వచ్చేసి ఇది. దీని price fourteen hundred free shipping వస్తుంది మనకి.
Fourteen hundred.
Fourteen hundred free shipping, ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి.
ఓకే,
ఇందులో ఇలా కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకు వచ్చేసి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ సైజ్ ఫోటో పెట్టండి, వీడియో కాల్
శారీ కంప్లీట్ చూడాలనుకుంటే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు.
వీడియో మీకు మీకు ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టి చూపిస్తానండి మీకు.
ఓకే
ఏదైనా ఇందులో ఏంటంటే ఫొటోస్ ఏం తీయలేదు మేడం మన ప్రజెంట్ అయితే, స్టాక్ వచ్చింది కాబట్టి.
ఓకే,
మీకు ఒకవేళ మీకు ఏమైనా నచ్చితే చెప్పండి, అది అందులో ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇంక ఇందులో.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే. శ్రీరేణుక శారీస్ లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క చీరకి మినిమం ట్వంటీ కలర్స్ అయితే వీళ్ళు తెచ్చుకుంటా ఉంటారు.
ఇవి కలర్స్ అండి మనకి ఇందులో కలర్స్.
ఓకే
వచ్చి కంచి కాటన్ అండి మనకి. ఇది కంచి కాటన్ అనేది డిఫరెంట్ బార్డర్ మనకి. ఇది ఇది కొత్త డిజైన్ అండి మనకి. ఇది ఇట్లా బార్డర్ అనేది కింద పెద్దగా వస్తుంది మనకి.
ఓకే
ఇది పళ్ళు అండి మనకు. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇది సారీ చెక్స్ వస్తుంది, బ్లౌజ్ చెక్స్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, కింద హైలైట్ చేసారండి మనకి బార్డర్ అనేది మనకి.
ఓకే, బ్లౌజ్ ఏమో చెక్స్ ఇచ్చేస్తున్నారు. ఓకే, పైన చిన్న బార్డర్ వస్తుందండి. అవును, ఈ ఈ చిన్న బార్డర్ ఉంది కదా, ఈ చిన్న బార్డర్ పైన వచ్చేసింది.
అవునండి,
అండ్ కింద ఏమో పీకాక్స్ ఇచ్చేసారు రౌండ్ గా.
పీకాక్స్ వస్తాయి మనకి ఇందులో. బార్డర్ డిఫరెంట్ అండి మనకి.
కొత్త మోడల్స్ అండి ఇవన్నీ.
ఇది ఏంటంటే ఫస్ట్ టైం తెప్పించాం మనకి. నేను దీని ప్రైస్ వచ్చేసి fourteen hundred free shipping charge వస్తుంది.
Fourteen hundred.
Fourteen hundred ఉంటే ఫ్రీ షిప్పింగ్ చార్జ్. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి. ఇందులో ఇట్లా మీకు ఎందులో అంటే అందులో కలర్స్ వస్తూనే ఉంటాయి మీకు.
మొత్తం వీడియో మొత్తం చూడండి మేడం, మీకు అందులో ఏది నచ్చితే అది ఓపెన్ చేసి చూపిస్తాము.
అవును,
ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే మన వల్ల ఇలా కాని పని, ఎందుకంటే స్టోర్ ఎప్పుడు బిజీగా ఉంటుందండి మనకి.
ఏదైనా పర్టికులర్ శారీ కావాలి తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఆ శారీ వీడియో కాల్లో చూపిస్తారండి చూడాలనుకున్న వాళ్ళకి.
చూపిస్తామండి. ఒకవేళ మీకు అనుకున్న కలర్ లేకున్నా కానీ దాంట్లో ఇంకా వేరే కలర్స్ ఉన్నా కానీ చూపిస్తాను.
ఓకే ఓకే, స్టాక్ లేకపోయినా వేరే కలర్స్ చూపిస్తారు.
మీరు అదే కలర్ కాకుండా కానీ ఇందులో కలర్స్ ఇవ్వండి మనకు వచ్చేసి. సిల్వరు గోల్డ్ వర్క్ అన్నీ వస్తాయి మనకి ఇందులో మీకు.
బిగ్ బార్డర్, చాలా పెద్ద బార్డర్ వచ్చేసింది.
అది ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, థ్రెడ్ వస్తుంది, మళ్ళీ గోల్డ్ వస్తుంది. మనకి అంతా డిఫరెంట్ అండి మనకి.
ఓకే ఓకే,
కంచి బార్డర్లో కంచి కంచి డిజైన్ వస్తుంది, గంగా జమున బార్డర్ వస్తుంది.
ఇది కూడా గంగా జమున బార్డర్ వచ్చేస్తుంది. పైన బ్లూ కలర్ ఇచ్చేసారు.
ఇక్కడ వస్తుంది మనకి
ఓకే, కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్ వచ్చింది.
పెద్ద బార్డర్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ
మధ్యలో రుద్రాక్ష బుటాస్ అయితే వచ్చేస్తున్నాయి. కొంచెం గ్యాప్ బార్డర్ వచ్చింది. అండ్ బార్డర్ అయితే చాలా హైలైట్ చేశారు.
అవునండి, ఇలా కొత్త ఐటమ్ అండి మనకి
ఓకే
ఇది. పళ్ళు అండి మనకి ఇది ఇలా పళ్ళు అనేది వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుంది మనకి ఇందులో. ఇట్లా బ్లౌజ్ ప్లేన్ ఇచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారు.
ఇదిలో మంచి ఐటమ్ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకు వచ్చేసేసి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్.
ఏంటంటే అంత రీజనబుల్ రేట్లే మేడం, అంత ఇక్కడైతే అంత రీజనబుల్ రేట్లు ఇస్తామండి, అంత హోల్సేల్ ప్రైస్.
అదే అంత హోల్సేల్ ప్రైజెస్ అండి.
అందుకే చీర ఎందుకు ఎందుకు ఎంత హై ఎందుకు అవుతుంది రేట్ అనేది మనం
అసలు ఈ శారీస్ అయితే minimum three thousand four thousand ఉంటాయండి షోరూమ్స్ లో.
మనం మనం
పెద్ద బార్డర్స్ కదా, ఈ బార్డర్స్ కే పెడతారు ప్రైజెస్.
మనం పెట్టే అంత రీజనబుల్ రేట్ అండి ఇవన్నీ మనకు వచ్చేసేది.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి మళ్ళీ.
ఇందులో కూడా మంచి కలర్ కంచి కలర్ స్టార్ ప్లస్ అండి మనకి ఇది.
ఓకే,
ఇలా వస్తాం మనకి కంచి బార్డర్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది మనకి.
ప్లస్ మోడల్లో వస్తుంది థ్రెడ్ వర్క్ లోనే.
అవునండి, మన థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే, ఇది కూడా కంచి బార్డర్ లోనే.
సేమ్ కంచి బార్డర్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అనేది లైన్స్ వస్తాయి. బ్లౌజ్ అనేది మనకి ఇలా బూట ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, హ్యాండ్ వర్క్ వచ్చేసి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇది హ్యాండ్ వర్క్ ఇలా వస్తుంది, థ్రెడ్ ఇది.
అవునండి, దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మనకి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ చూడండి, free shipping fifteen hundred.
Okay, fifteen hundred. Okay,
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకు వచ్చేసి. మీకు.
చాలా బాగుంది.